Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందుకూరుపేట టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా అభ్యర్థి సమన్వయ పర్యవేక్షణ సభ్యులు, ఇందుకూరుపేట మండల కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ పెనుబల్లి కృష్ణ చైతన్య ఆధ్వర్యంలో ఆదెమ్మ సత్రం నుండి జగదేవిపేట వరకు యువకులు టీడీపీ కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పెనుబల్లి కృష్ణ చైతన్య మాట్లాడుతూ, మా కోవూరు నియోజకవర్గానికి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎమ్మెల్యేగా ఉండడం మా అదృష్టం అన్నారు. ప్రజల అవసరాలు ముందుగానే అర్థం చేసుకుని ఎప్పుడూ ప్రజాసేవకే ప్రాధాన్యం ఇస్తుంటారని పేర్కొన్నారు. ప్రశాంతిరెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. యువత స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేయడం ఎంతో ఆనందంగా ఉందని కూడా చెప్పారు. వేడుకల్లో పెద్ద ఎత్తున గ్రామస్తులు, పార్టీ నేతలు, యువకులు పాల్గొన్నారు.
అంటారు, అడగకుండానే అన్ని ఇస్తున్న మా అభివృద్ధి ప్రదాయిని, మా కోవూరు శాసనసభ్యురాలు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి గంగపట్నం గ్రామం తరపున, ఇందుకూరుపేట మండలం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Wish you many more happy returns of the day, VPR madam. Wish you once again many many more happy returns of the day. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గంగపట్నం గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువత, మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించేదానికి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చూసుకుంటే వాళ్ళు ఏ విషయంలో చూసుకున్నా కూడా వాళ్ళకి ఎవరు కూడా సాటి రారు. వాళ్ళు ఈరోజు ఒక కార్యదక్షతతో, ఒక దీక్షా దక్షతతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతిదీ కూడా ప్రజాప్రతినిధులుగా వేమిరెడ్డి దంపతులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి, యువతకి శిక్షణ, క్యాన్సర్ వంటి మహమ్మారిని కూడా ప్రజల్లో అవగాహన తీసుకొస్తూ అమృత ద్వారా ప్రజల దాహార్తిని తీరుస్తూ, అదేవిధంగా మనం చూసుకుంటే ఈరోజు ఎంతో మందికి యువతకి ఉపాధి శిక్షణ, ఉపాధి ఇచ్చి వాళ్ళకి జాబ్ మేళాలు కండక్ట్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎంతో అభివృద్ధికి తోడ్పడుతూ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు డ్రైనేజీలు కావచ్చు, రోడ్లు బాగుపరచడం కావచ్చు, పల్లెల్లో గ్రామీణ ప్రాంతాల్లో కాలువల్ని బాగు చేసుకోవడం కావచ్చు, అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈరోజు వాళ్ళ కీర్తి ప్రతిష్టలు కేవలం నెల్లూరు జిల్లాకే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా వేమిరెడ్డి దంపతుల యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడానికి వాళ్ళ యొక్క సేవ తత్పరత, వాళ్ళ యొక్క దాతృత్వం, వాళ్ళ యొక్క నిజాయితీతో పనిచేయడం అనేది మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తులు ఈరోజు అలాంటి మా ప్రజాప్రతినిధి అయిన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని మేము ఏమి ఇచ్చుకోగలం అన్నప్పుడు ఆవిడ కోరిక మేరకు, ఆవిడ యొక్క అభిరుచి మేరకు ఈరోజు మొక్కల కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు ఎంతో మంది ఈరోజు మహిళలు కూడా ఆవిడ యొక్క సేవల్ని మెచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానంలో పాల్గొని మనం ఈరోజు రక్తదానం చేయండి ప్రాణదాతల కండి అనే ఒక నినాదంతో ముందుకొచ్చి ఈరోజు మన స్వచ్ఛందంగా ఈరోజు మా మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగదేవపేటలో జరుగుతున్న ఈ మెగా రక్తదాన శిబిరంలో మీ అందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మనం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు మనకి ఎన్నో ప్రతి నిమిషం ఏ కార్యకర్త అయినా తలుపు తట్టి అమ్మ నాకు ఈ సమస్య ఉంది, ఈ పని చేసి పెట్టాలంటే నిమిషాల్లో నిమిషాల్లో ఫోన్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా కాల్ చేసి అధికారులు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నిమిషాల్లో ఫోన్ చేసి ఈ రోజు సమస్యల్ని తీరుస్తున్నారు. ఈ రోజు మాకు కాలువమూల కండ్రిగలో 40 సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా సమస్యలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా రావాల్సిన ల్యాండ్స్ కి పట్టాలు కూడా రాలేని పరిస్థితుల్లో కూడా ఒక్క తన ప్రమేయంతో, తన కార్యదక్షతతో ఈరోజు ఆ సమస్యని కంప్లీట్ చేసి ఈ రోజు వాళ్ళకి రాబోయే 2 నెలల్లో పట్టాలు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం, అలాగా ప్రతి ఒక్కరికి కూడా కుల మతాల భేదాలు లేకుండా, వర్గాల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్న మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆవిడ కీర్తి ప్రతిష్ట మరింత ఉన్నతంగా ముందుకెళ్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.